నందమూరి బాలయ్య ఇటీవల వరుస సినిమాలతో హిట్స్ కొడుతూ దూసుకువెళ్తున్నారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ వంద కోట్లు హిట్ కొట్టి ఫుల్ ఫామ్లో ఉన్నారు. దీంతో నందమూరి అభిమానులు కూడా జోష్లో ఉన్నారు. ఇక మరోవైపు పొలిటికల్గా కూడా మళ్ళీ బిజీ అవుతున్నారు. మరో మూడు నెలల్లో ఏపీ ఎన్నికలు ఉండడంతో ఈసారి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి బావ చంద్రబాబుతో కలిసి కష్టపడుతున్నారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు నందమూరి బాలయ్య. అయితే తాజాగా బాలయ్య ఓ అభిమాని కోసం చేసిన పని ఇప్పుడు వైరల్గా మారింది. బాలయ్య అప్పుడప్పుడు అభిమానుల మీద చేయి చేసుకుంటుంటారు, ఫైర్ అవుతారు అంటూ పలు వీడియోలు వైరల్ అయ్యాయి. కానీ అలాంటి ఈ సందర్భాల్లో ఉన్న పరిస్థితిని బట్టి రియాక్ట్ అయ్యారని, స్వతహాగా బాలయ్య మనసు బంగారం అని చాలామంది తెలుసు. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్తో ఎంతోమందికి ఉచితంగా క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు బాలయ్య. ప్రస్తుతం బాలయ్య తన నియోజకవర్గం హిందూపురంలో పర్యటిస్తున్నారు. పలువురు అభిమానులను, కార్యకర్తలను కలిసి మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో నిన్న ఓ వికలాంగుడు బాలయ్య బాబుని కలవడానికి వచ్చారు. బాలయ్య అభిమాని తెలుగుదేశం కార్యకర్త రాగా ఆ వికలాంగుడు బాలయ్యకు శాలువా కప్పి ఫోటో దిగాలని ఆశపడ్డారు. ఆ వికలాంగుడు లేచి నిలబడలేదు. దీంతో బాలయ్య స్వయంగా కుర్చీలోంచి లేచి వచ్చి మోకాల మీద కూర్చొని అభిమానులతో శాలువా కప్పించుకొని ఫోటో దిగారు. దీంతో ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఎంతైనా మా బాలయ్య బాబు బంగారం అంటూ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.